ఎల్లారెడ్డిపేట మండలం సింగారం గ్రామ పరిధిలో దర్శనాల గుట్ట అని చెప్పి పేరు చెప్పి మరి ఆ గుట్టను కొంత ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారు దాని మీద ఒక సమాధిని పెట్టి చెద్దర్లు కప్పే ప్రక్రియ చేస్తున్నారు మరి ఆ నలభై ఎకరాల భూమి రెవెన్యూ భూమా ఫారెస్ట్ భూమా అని చెప్పి చెప్పే పరిస్థితులు ఎవరు లేరు ఈరోజు గత పది పదిహేను సంవత్సరాల నుండి అక్కడ అభివృద్ధి పేరు మీద రోడ్లు వస్తున్నారు బ్లాస్టింగ్లు చేస్తున్నారు అక్కడ నిర్మాణాలు పర్మినెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయి మరి వాటిలో భాగంగా వాటిని పరిశీలన చేస్తాం మరి చోలున కాలం నాటిగా కాకతీయుల కాలం నాడు అక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహాలు ఉండే హనుమాన్ విగ్రహాలు ఉండే మరి అవన్నీ అవశేషాలు లేకుండా చేస్తున్నారు మరి వాటిని సందర్శిద్దామని ఈరోజు మేము దర్శనాల గుట్ట సందర్శన కార్యక్రమం ఎల్లారెడ్డిపేట మండల శాఖ ఆధ్వర్యంలో పెట్టుకోవడం జరిగింది అందులో భాగంగా మండల పార్టీకి సంబంధించిన వ్యక్తులు అయితే సింగారం గ్రామం చేరుకునే క్రమంలో పోలీసులు వాళ్ళని పోకుండా అడ్డుకొని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నదని చెప్పి అరెస్ట్ చేసి తీసుకోవాలని రావడం జరిగింది అందులో భాగంగా సింగారం మాజీ సర్పంచ్ ఏం పేరు అనే పేరు మల్లేశం అనే వ్యక్తి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులను అందరినీ నరికేస్తా అని చెప్పి చెప్తున్నా ఆ వీడియో కూడా మా దగ్గర ఉన్నది మరి ఈ రకంగా అక్కడ ఆ వ్యవహారాన్ని ఎవరు ప్రోద్బలంతో నడుపుతూ ఉన్నారు నిన్నగాక మొన్న పది పదిహేను వేల మందితోటి అక్కడ పెద్ద కార్యక్రమం జరిగింది ఆనాడు లేని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఈనాడు ఎందుకు వచ్చింది అని అడుగుతున్నాం మరి ఇక్కడ ఉన్న శాసనసభ్యులు నిన్నగాక మొన్న అక్కడ పోయి చెద్దరు గప్పొచ్చింది మరి ఈరోజు పొద్దున ఒక నిర్మాణాన్ని కూల్చరమని చెప్తున్నారు రెవెన్యూ శాఖ వాళ్ళు మరి ఈ రోజు ఒక్క నిర్మాణాన్ని గోల్చి సంతృప్తి పరిచే ప్రక్రియ చేసే విధంగా వాళ్ళు కనబడుతున్నారు భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది ఆ గుట్ట కింద ఉన్న నిర్మాణాలు మీరు కూలుస్తారా ఉంచుతారా తర్వాత విషయం గుట్ట పైన ఏదైతే పర్మనెంట్ నిర్మాణాలు జరుగుతున్నాయో వాటి అన్నింటిని ఎప్పుడు జరిగినాయని చూడాలి వాటి అన్నింటికి పర్మిషన్లు ఉన్నాయా పర్మిషన్లు ఉంటే ఎవరిచ్చిండ్రు దానికి రోడ్డు పోవ్వాల్సిన ఒక వ్యక్తికి ఏమవసరం ఉన్నది దాని మీద అభివృద్ధి పేరుతోటి అందరినీ నిలిచి అక్కడ భోజనాలు పెట్టే ప్రక్రియ ఎందుకు చేస్తున్నారు మరి రోజు ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు గత పది సంవత్సరాలుగా ఒక మతానికి సంబంధించిన వ్యక్తులకు దాన్ని ధారాదత్తం దత్తం మరి ఆయన గిట వాళ్లకు భూమి వేయదలుచుకుంటే ఇదే తరగాను జన్వాడ ఫామ్ హౌస్ లో గానీ లేకపోతే కేసీఆర్ ఫామ్ హౌస్లో కానీ పెట్టాలి అక్కడ చెదరు కప్పుకోవాలి కానీ ఇక్కడ సిరిసిలా ఉన్న భూములను కొల్లగొట్టే ప్రయత్నం ఇక్కడ ఉన్న శాసనసభ్యులు చేస్తున్నారు రోజు భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తున్నది సింగారం మాజీ సర్పంచ్ను అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి మరి వారి వీడియోకి సంబంధించిన పిటిషన్ కూడా మేము ఈరోజు ఇచ్చినాం ఆ వీడియోని వారికి చూపెట్టినాం ఈరోజు సిరిసిల కలెక్టర్ గారికి గౌరవ కలెక్టర్ గారికి మేము వినతి చేస్తున్నాం ఏదైతే ఆ గుట్ట మీద నిర్మాణాలు ఉన్నాయో వాటి అన్నింటినీ తొలగించాలి అదే రకంగా అంతకు ముందున్న అవశేషాలు ఏవైతే ఉన్నాయో హిందూ దేవుళ్ళ వాటి అన్నింటి పరిశీలనకు గాను మాకు అనుమతులు ఇవ్వాలి ఈరోజు హిందువుల గురించి పట్టించుకునే విధానం ఎక్కడా లేదు ఈరోజు ప్రావిస్తులను మిగతా వతస్తులను అందరినీ ఇక్కడున్న శాసనసభ్యుడు రాజకీయం కోసం వారి లబ్ధి కోసం మాట్లా వాడుకుంటున్నారు మరి ఈరోజు వేములవాడని చూసుకున్నట్టయితే అక్కడ కూడా స్థానిక శాసనసభ్యుడు అంటున్నాడు ఆగమన శాస్త్రం ప్రకారం ఆగమశాస్త్రం ప్రకారం మేము అభివృద్ధి చేస్తామని అని చెప్పి ఆగమశాస్త్రం ప్రకారం ఆగమశాస్త్రంలో దర్గా ఉండాలని ఉన్నదా అన్న విమలవాడలా ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం నీ ఆగమశాస్త్రంలో గిటా దర్గా ఉండాలని ఉంటే మాకు చూపెట్టండి అభివృద్ధికి మేమేమి అడ్డు కాదు మీరు చేసే అభివృద్ధికి అడ్డు కాదు మీరు చేసే ఆగమశాస్త్రం ప్రకారం అక్కడ అవశేషాలు ఏవైతే ఉన్నాయో ఉండాల్సినవి ఉన్నాయో లేని వాటిని తొలగించాలి హిందువులు ఎవరైతే ఉన్నారో మాట్లాడకుండా ఉంటున్నారు కదా అని చెప్పి ఇక్కడున్న ప్రాంతాన్ని మాత్రం మిగతా వాళ్ళకు దార చేస్తామని చెప్పి ఈ శాసనసభ్యులం కానీ ఈ వ్యతిరేకులంగా వీళ్ళందరికీ ఖబర్దార్ భారతీయ జనతా పార్టీ హిందువుల మనోభావాలకు అనుగుణంగా బయలుదేరుతుంది ఏదైతే ఏదైతే దర్శనాల గుట్టి ఉందో తప్పకుండా దాని మీద లక్ష్మీనరసింహ స్వామి వారి గుడిని నిర్మాణం మేము మేమందరం ఇక్కడ కంకణ బద్దల తెలియజేస్తున్నాం భారత్